చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వారింశత్ వసుదళకళాశ్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణా పరిణత. ఈ శ్లోకంలో శంకరులు శ్రీచక్ర యొక్క స్వరూపాన్ని తెలియజేశారు. సౌందర్యలహరి వేదములు, నిగమములు, సమస్తమైనటువంటి ఉపనిషత్తుల యొక్క సారము అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈ శ్లోకమే నిదర్శనం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు సాక్షాత్తు అమ్మవారితో మాట్లాడుతున్నట్లుగానే చెప్తూ, అమ్మా, నీకు నిలయమైనటువంటి శ్రీచక్రంలో నాలుగు శివకోణాలు ఉన్నాయి, ఐదు శక్తి కోణాలు ఉన్నాయి. శ్రీచక్రము సృష్టికి మూల కారణమైనటువంటి తొమ్మిది మూల ప్రకృతులతోటి అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, మేఖలాత్రయము, రేఖాత్రయము అనేటువంటి భూపురత్రయముతోను కలిసి నలభై మూడు అంచులు కలిగి ఉంది అని చెప్తున్నారు. ఈ విషయంలో ఈ శ్లోకంలో అంతా కూడా చాలా సాంకేతిక పదాలు ఉన్నాయి. దీన్ని ఎంతో జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే కానీ మనస్సుకి అందదు. శ్రీచక్ర కోణాల గురించి తెలియజేస్తూ శ్రీచక్రానికి కోణాలు త్రయశ్చత్వారింశత్ అంటే నలభై మూడు, కొన్ని మరో పాఠాంతరం నలభై నాలుగు చతుశ్చత్వారింశత్ అని ఉంది, కానీ ఎక్కువ మంది పండితులు అంగీకరించినది చాలా ఆధారమైనటువంటిది మాత్రం త్రయశ్చత్వారింశత్ అనే చెప్తారు. ఈ నలభై మూడు కోణాలలో శక్తి చక్రాలలోని త్రికోణానికి ఉన్నటువంటి ఊర్ధ్వకోణం ఒకటి, అష్టకోణంలో ఉన్న కోణాలు ఎనిమిది, ఇంకా దశ కోణాలలోనూ లోపల బయట ఉన్న కోణాలు ఇరవై, చతుర్దశార కోణాలు అంటే పద్నాలుగు అంచులు గల కోణాలు పద్నాలుగు, మొత్తం నలభై మూడు కోణాలు. ఈ నలభై మూడు కోణాలు జాగ్రత్తగా మనం శ్రీచక్రాన్ని కనుక పరిశీలించినట్లయితే ఆ చక్రాలంటే ఏమిటో తెలుస్తుంది. ఇంకా దానికి వివరణ గురుముఖతః తెలుసుకుంటే ఇంకా బాగా చక్కగా అర్థమవుతుంది. శ్రీచక్రానికి మూల కారణాలైనటువంటి తొమ్మిది కోణాలు ప్రపంచాన్ని సృష్టించడానికి కారణాలు. అందుకే వాటిని నవయోనులు అని కూడా పిలుస్తారు. ఈ నవయోనులు తొమ్మిది ధాతువులు కలిపి మానవ శరీరం ఏర్పడుతుందిట. ధాతువులు తొమ్మిది రకాలు. అవి చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు అనేటువంటి ధాతువులు ఐదు, శక్తి మూలకాలు, మజ్జ అంటే ఎముకలలో ఉండేటువంటి గుజ్జు, శుక్లము అంటే దాని వీర్యము అంటాం, ప్రాణము, జీవము అనేటువంటి నాలుగు ధాతువులు శివమూలకాలు. అంటే ఐదు అమ్మవ శక్తి ధాతువులు, ఐదు నాలుగేమో శివమూలకాలు అని చెప్తాం.
మానవ శరీరము ఈ నవయోనులందు పుడుతుందిట. తొమ్మిది ధాతువులతో నిండి ఉంటుంది. ఈ నవధాతుమయ మానవ శరీరమే నవకోణాత్మక శ్రీచక్రము అని తెలుసుకోవాలి. ఈ విషయం అర్థమైనట్లయితే శ్రీచక్రం అంటే ఏమిటో తెలుస్తుంది. పైన చెప్పిన నవధాతువులతో మానవ దేహం ఏర్పడుతుంది. శ్రీ శ్రీచక్రం మధ్యలో గల బిందువునే దశయోని అని అంటారు. ఈ దశయోనికి సంబంధించి ఈ తొమ్మిది పరాశక్తి తొమ్మిది కోణాలు బ్రహ్మాండ పిండాండములు నిర్మించడానికి కారణాలు అవుతున్నాయి. ఇంకా ఈ వీటిలో చూసినట్లయితే శ్రీచక్రం యొక్క బిందు స్వరూపాన్ని చూసినట్లయితే బిందు త్రికోణం వసుకోణ దశారయుగ్మం అని చెప్పని వాటికి కొన్ని ఆధారాలను కూడా చెప్తున్నారు. ఈ శ్రీచక్రంలో ఉన్న విషయాలను ఇంకొకసారి పరిశీలించినట్లయితే మధ్యలో బిందువు, త్రికోణము, అష్టకోణము, అంతర్దశారము, బహిర్దశారము, చతుర్దశ దళము, అష్టదళము, షోడశ దళము, త్రివలయము, భూపురత్రయము, ఇవన్నీ ముందర కూడా చెప్పుకున్నాం. ఈ అంటే ఈ తొమ్మిది కోణాలలో తొమ్మిది ఉండేటువంటి చక్ర త్రి కోణాలలో నాలుగు శివ శివునికి సంబంధించినవి, ఐదు శక్తికి సంబంధించినవి అని చెప్తారు. దీంట్లో పైకి శీర్షములు కలిగిన త్రిభుజాలు నాలుగు, కిందికి శీర్షములు కలిగిన త్రిభుజాలు ఐదు. వీటిని సమయాచారాలు ఈ సమయాచారులు ఈ శ్రీచక్రాన్ని పూజిస్తారు. ఇందులో ఈ శ్రీచక్రాన్ని చూసినట్లయితే చంద్ర, సూర్య, అగ్ని ఖండాలుగా విభజించవచ్చు. బిందువు అంటే మధ్యలో ఉన్నటువంటి బిందువు, ఆ బిందువు త్రికోణము, అష్టకోణము ఈ మూడు చంద్రఖండంగా, దశకోణయుగ్మము, చతుర్దశ కోణములు కలిసి అగ్నిఖండంగా, మిగిలిన అష్టదళ, షోడశదళ, మేఖలాత్రయ, భూపురత్రయాలు సూర్యఖండంగా తెలుసుకోవచ్చు. సర్వదేవతలకి నిలయమైనటువంటి శ్రీచక్రాన్ని అర్చిస్తే సర్వదేవతలను అర్చించినట్లే అవుతుంది. అయితే ఈ శ్రీ శ్రీచక్రాన్ని అర్చించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. సాధారణంగా శ్రీచక్ర పూజకి చాలా కొన్ని నియమాలను ఆచరించినట్లయితేనే శ్రీచక్ర పూజ చేయవలసిందిగా పెద్దలు చెప్తూ ఉంటారు. మన యొక్క శ్లోకం వివరణలోకి వచ్చినట్లయితే చతుర్భిః శ్రీకంఠై అంటే శ్రీకంఠుడు అంటే విషము కంఠమును గల శివుడు, చతుర్భిః అంటే నాలుగు శివచక్రాలు. శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభి శంభో, శంభో ప్రభిన్నాభిభి అంటే శివుని చక్రాల కంటే వేరైన ఐదు, పంచభి శివయువతిభి అంటే ఐదు శక్తి చక్రాలు అంటే అవి అమ్మవారివి. నవభిరపి మూల ప్రకృతిభి అంటే తొమ్మిదైనటువంటి ప్రపంచ మూల కారణమైన ధాతువులతో శ్రీచక్రం ఏర్పడుతుంది. ఇంకా వసుదళ కళాశ్రత్రి వలయ త్రిరేఖాభిహి, వసుదళము అంటే అష్టదళము, కళాశ్రము అంటే షోడశము, అంటే అక్కడ వసుదళము అంటే ఎనిమిది, షోడశం అంటే పదహారు.
త్రిరేఖాభిః అంటే భూపురత్రయం అంటే మూడు గీతలు, వీటితో కలిపి శ్రీచక్రం ఏర్పడుతుంది. తవ శరణ కోణాః త్రయశ్చత్వారింశత్ అంటే దేవి యొక్క నిలయమైన శ్రీచక్రానికి అంచులు త్రయశ్చత్వారింశత్ అంటే నలభై మూడు అంచులు. ఇటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి శ్రీచక్రం గురించి చదువుకున్న తెలుసుకున్న అపూర్వమైనటువంటి అపారమైన జ్ఞానము పుణ్యము లభిస్తుంది అని తెలియజేస్తూ శ్రీచక్రానికి సంబంధించిన విషయాలని గురుముఖతః తెలుసుకుంటే ఇంకా బాగా అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.